అందరికీ నమస్కారం అండి. అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ముందుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, లేకపోతే రీచ్ అవ్వదు కనుక లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, అంగన్వాడీ వర్కర్స్కి తమ సమస్యలను పరిష్కరించాలంటే అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనలు అయితే చేపట్టడంతో చంద్రబాబు ప్రభుత్వం సానుకూలంగా అయితే స్పందించింది. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. చిన్నారుల మానసిక శారీరకంగా ఎదుగుదలతో కీలక పాత్ర పోషించే అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసే అంగన్వాడీ కార్యకర్తలకు ఏపీ ప్రభుత్వం గ్రాడ్యుటీ ఇవ్వాలని అయితే నిర్ణయించింది. అంతేకాకుండా వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అయితే హామీ ఇచ్చింది. ఈ మేరకు మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అయితే కీలక ప్రకటన చేశారు. అంగన్వాడీ కార్యకర్తల సమస్యల పరిష్కారానికి తాము సిద్ధంగా ఉన్నామని మంత్రి సంధ్యారాణి అయితే ప్రకటించారు. అంగన్వాడీ కార్మికులతో చర్చించి దశల వారీగా అన్ని సమస్యలను పరిష్కరిస్తామని అయితే హామీ ఇచ్చారు. వారికి ఇవ్వాల్సిన గ్రాడ్యుటీ చెల్లింపు అంశాన్ని పరిశీలిస్తున్నట్లయితే తెలిపారు. తాము సానుకూలంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటామని, సేవలకు మాత్రం ఆటంకం కలగకుండా చూడాలని అంగన్వాడీ కార్యకర్తలకు అయితే విజ్ఞప్తి చేశారు. సమ్మె వలన చిన్నారులు, బాలింతలు, గర్భిణీలు ఇబ్బంది పడతారనే విషయాన్ని అయితే గ్రహించి ఆందోళనను అయితే విరమించాలని కోరారు. రాష్ట్రంలో 55,607 అంగన్వాడీ కేంద్రాల్లో తల్లులు, పిల్లలు అలాగే గర్భిణీలకు ఆరోగ్య పోషకాహార సేవలు అందిస్తున్నట్లు మంత్రి సంధ్యారాణి వివరించారు. సమ్మెలు, ఆందోళనలతో సమస్యల పరిష్కారం కావని, దశల వారీగా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ అయితే ఇచ్చారు. ఏ పొందుతున్న గర్భిణీలు మరియు బాలింతలు 5,31,446 మంది. ఇక 3 ఏళ్లలోపు పిల్లలు 13,03,384 మంది, 3 నుంచి 6 ఏళ్లలోపు పిల్లలు 7 లక్షల మంది ఉన్నారు. వీరందరూ కూడా అంగన్వాడీ కేంద్రాల ద్వారా సేవలను పొందుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. Thank you.